ఐదేళ్లలోపు పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సూచించారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెం అంగన్వాడీ కేంద్రంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. అనంతరం చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. పోలియో చుక్కలు వేయించి చిన్నారులు భవిష్యత్తులో పోలియో వ్యాధి బారిన పడకుండా కాపాడుకుందామని మంత్రి తెలిపారు. జిల్లాలో వంద శాతం పోలియో చుక్కలు వేయించాలని వైద్య ఆరోగ్య సిబ్బందిని ఆదేశించారు. జిల్లాలో వంద శాతం పల్స్ పోలియో కార్యక్రమాన్ని పూర్తి చేయాలి.
Good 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 very good. Enter చేయటం అది కూడా ఇలా పట్టుకోండి.
ఐదేళ్లలోపు పిల్లలందరూ కూడా పోలియో మహమ్మారి నుంచి కాపాడుకోవాలంటే తప్పనిసరిగా రెండు చుక్కలు పోలియో చుక్కల్ని వాడుకోవాలి. మొదటి రోజు బూత్ దగ్గర తీసుకుంటున్నారు. రేపు ఎల్లుండి హౌస్ విజిట్ చేసి మిగిలిన వాళ్ళందరికీ పోలియో డ్రాప్స్ వేయడం జరుగుతుంది. నూటికి నూరు శాతం అందరి పిల్లలకైతే ఐదేళ్ల చిన్నారులందరికీ కూడాను పోలియో చుక్కలు వేయడం ద్వారా కమ్యూనిటీ మొత్తాన్ని కూడా మనం ఇమ్యునైజ్ చేయడం ద్వారా ఈ పల్స్ పోలియో కార్యక్రమం ద్వారా పోలియో వ్యాధి రాకుండా మన భావితరాలు కాపాడుకునేటువంటి అవకాశం ప్రజలందరూ కూడా పూర్తిగా సహకరించాలి. వీలైనంత వరకు ఇవాళే పిల్లల్ని తీసుకొచ్చి పోలియో చుక్కలు వేయించాలి. వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కూడా పనులకు వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, దూరంగా ఈ హ్యాబిటేషన్ చుట్టుపక్కల కాస్త సుదూరంగా ఎక్కడ ఉన్నటువంటి సమాచారం కూడా సేకరించి వాళ్ళందరినీ కూడా ఇమ్యూన్ చేయడం ద్వారా మన ఈ యొక్క బాధ్యతను నిర్వర్తించి పోలియో వల్ల మన వ్యాధిని పడకుండా సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సమాజంలో మనం చాలామందిని చూస్తున్నాం, అంగవైకల్యం, ఒక కాళ్ళు కావచ్చు, రెండు కాళ్ళు కావచ్చు, పోలియో ద్వారా పడి చాలామంది ఈ రోజుకి ఉన్నటువంటి వాళ్ళని, అలాంటి వాళ్ళని తీసుకొని స్ఫూర్తిగా తీసుకొని మన మామూలుగా పుట్టిన తర్వాత ఈ వ్యాధి సంక్రమించడం ద్వారా అలా కాకుండా ఉండేందుకే ఈ పోలియోని మన యూనిసెఫ్ తోటి మన భారత ప్రభుత్వం ఏ కార్యక్రమాన్ని చేపట్టింది. దీని ద్వారా కింది స్థాయి వరకు ఉన్నటువంటి ఏఎన్ఎం, ఆశా వరకు, అదేవిధంగా అంగన్వాడీ అందరూ కూడా దీనిలో పాలు పంచుకొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, ప్రజలు కూడా స్వచ్ఛందంగా దీన్ని సహకరించాలని కోరుకుంటూ సెలవు.